ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి రాష్ట్రంలో విగ్రహాలు శిలా ఫలకాల విధ్వంసకర విష సంస్కృతికి నాంది పలికారని ఇది మంచి పద్ధతి కాదని ఇప్పటికైనా రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించాలని ఈ విధ్వంసకర విష సంస్కృతికి ఇకనైనా చరమగీతం పాడాలని మాజీ ఎంపీ పోచా బ్రహ్మాందరెడ్డి ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా హితవు పలికారు సోమవారం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని స్థానిక వైఎస్ఆర్ సిపి కార్యాలయంలో మాజీ ఎంపీ పోచా బ్రహ్మాందరెడ్డి ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా డాక్టర్ శిష్క్లారెడ్డి దేశం సుధాకర్ రెడ్డి కల్లూరి రామలింగారెడ్డి డాక్టర్ రాకేష్ రెడ్డి మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ విజయశేఖర్ రెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్లు గంగిశెట్టి శ్రీధర్ పాంశావల్లి కౌన్సిలర్లు కోఆన్ సభ్యులు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అభిమానుల మధ్య డాక్టర్ వైఎస్ఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ముందుగా డాక్టర్ వైఎస్ఆర్ నిలవెత్తు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు అనంతరం కేక్ కట్ చేశారు పట్టణంలోని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు మహానేత డాక్టర్ రాజశేఖర రెడ్డి ఆశయాలను సాధించేందుకు ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని మహానేత యొక్క స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని కోరారు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ లైఫ్ పరివర్తన సెంటర్ నందు జయంతి వేడుకలను నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాజీ ఎంపీ మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ రాకేష్ రెడ్డి డాక్టర్ శిష్లారెడ్డి కల్లూరి రామలింగారెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ ప్రజల గుండెల్లో చిరాస్థాయిగా నిలిచిన మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి రాష్ట్రంలో అందించిన ప్రజారంజక పాలన అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు వారు ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ రైతులకు ఉచిత విద్యుత్ ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఫోర్ అత్యవసర సేవలు అనేక గొప్ప సంస్కరణలకు ఆద్యుడని కొనియాడారు ఇటువంటి స్ఫూర్తిదాయకమైన పాలన అందించిన నాయకుని విగ్రహాలను విధ్వంసం చేయడం శిలా ఫలకాలను పగులగొట్టడం టీడీపీ విష సంస్కృతికి నిదర్శనమన్నారు ఇటువంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని ఇప్పటికైనా ఈ విధ్వంసకర చర్యలకు చరమగీతం పాడాలని హితవు పలికారు విధ్వంస కాండను ఆపాలని రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించాలని టీడీపీ నాయకులను కోరారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో కుల మతాలకు రాజకీయాలకు అతీతంగా అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలను అందించారని పారదర్శక పాలనను ప్రజల ముంగిటకే చేర్చారన్నారు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును తాము స్వాగతిస్తున్నామని ప్రభుత్వాలు అధికారాలు శాశ్వతం కాదని ప్రజలకు మంచి చేయడమే ప్రధానమన్నారు రాష్ట్రంలో టీడీపీ నాయకులు చేస్తున్న విధ్వంసకర సంస్కృతి మంచిది కాదని ఈ కక్ష సాధింపు చర్యలు ఇకనైనా మానుకోవాలని పేర్కొన్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ప్రజలకు అందించేందుకే అడుగులు వేయాలి స్వాగతించాలని కోరారు కార్యక్రమాల్లో జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు రామసుబ్బయ్య నంద్యాల పట్టణ లీగల్ సెల్ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి సీనియర్ అడ్వకేట్ శ్రీనివాసులు దాల్మిల్ అమీర్ డాక్టర్ శశికళారెడ్డి సాయిరాం రెడ్డి లింకన్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మనం ఇక్కడ ఆయన జయంతిని ఎంతో ఉత్సాహంగా చేసుకుంటా ఉన్నాం ఒక నేతలు ఇటువంటి నేతలకు మరణం అనేది ఉంటుంది వీళ్ళు చిరస్థాయిగా చిరంజీవులా ఉంటారు అలాగే ప్రజల గుండెల్లో ఉంటారు మనకందరికీ తెలిసిన విషయమే ఒక్కసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి ఆయన ప్రజారంచక పాలన గురించి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆయన అంటానే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఉచిత కరెంటు రైతులకు రుణమాఫీ జలయజ్ఞం ఆరోగ్యశ్రీ వన్ జీరో ఎయిట్ ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన పథకాలు ఆయన ప్రజలకు అక్న చేర్చుకున్నది ప్రజలు ఆయన గుండెల్లో పెట్టుకున్నారు అటువంటి మహానేత వైఎస్ రాజశేఖర్ మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కులం చూడం మతం చూడం పార్టీలు చూడమని చెప్పి దాని ప్రకారమే తూచా తప్పకుండా ప్రతి వ్యక్తికి ఏ పార్టీతో కులంతో సంబంధం లేకుండా అన్ని అభివృద్ధి ఫలాలు ఇచ్చిన వ్యక్తి మా జగన్ మరొకసారి మీ ద్వారా అందరికీ ఏమంటే ఇటువంటి విధ్వంసకండాలను ఆపండి పంద్యాలప్ప జిల్లా వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజ్ సెక్యూరిటీ గారు ఎన్నో సంస్కరణలకు మూల పురుషుడు ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి ఎంతో బీద ప్రజలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు అలాంటి సమయంలో వీదలకు అందరికీ కార్పొరేట్ ఒక వైద్యం అందించిన ఏకైక ముఖ్యమంత్రి అలానే విద్య కానీ వైద్యం కానీ రుణమాఫీ కానీ ఇవన్నీ ఒక సంస్కరణలు తీసుకొచ్చి ఒక ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దిన ఏకైక ముఖ్యమంత్రి ఏకైక దివంగత ముఖ్యమంత్రి ముఖ్యంగా వ్యవసాయాన్ని దండగానే నుంచి వ్యవసాయాన్ని పండగ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు అంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ఆయన ఆశయాలను మనమంతా ముందుకు తీసుకొని పోవాలి ఈరోజు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖరెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఓ పండగ లాంటి దినం ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఒక శక్తి ఆయన నువ్వు పార్టీలకు అతీతంగా ప్రేమించే వాళ్ళే తప్పితే ద్వేషించే వాళ్ళు ఎవరు లేరు ఆంధ్ర రాష్ట్రానికి అపరిమితమైన కీర్తి తెచ్చిన గొప్ప వ్యక్తి ఆయన ఆయన ప్రజల సంక్షేమము రాష్ట్రాభివృద్ధికి బాటలు వేసిన ఒక గొప్ప వ్యక్తి అటువంటి వ్యక్తి మన మధ్య భౌతికంగా లేకపోయినా ఆయన స్ఫూర్తితో మనమందరం కూడా రాష్ట్రాభివృద్ధికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవలందరూ కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మరింత కృషి చేసి భవిష్యత్తులో ఆయన ఆశయాలకు అనుగుణంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళి మన రాష్ట్రాభివృద్ధికి పునరంకితం కావాలని కోరుకుంటూ మా ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేను శుభాభిన తెలియజేస్తున్నాను ఈరోజు దివంగత మాజీ ముఖ్యమంత్రి వారిలో బుద్ధులు పెద్దలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మనం ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది మరి ముఖ్యంగా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన కార్యక్రమాలు ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా ఆయనను అనుసరించి ముందుకు పోతా ఉంది ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు డెబ్బై ఐదు వసంతాలు ఈరోజు జరుపుకుంటుంటే మనం ఆయన చనిపోయి చాలా సంవత్సరాలు అయినా ఈ ఈరోజు కూడా ప్రజల్లోనే మమేకమై ప్రజలతో ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి గారు నిజంగా జీవించి ఉన్నాడు అనే రకంగా ప్రతి ఒక్క చోట కూడా ఆయన కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జయంతి సందర్భంగా మంజాల్లో వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున మేము జయంతి ఉత్సవాలు జరపాలని అనుకున్నాము ఆ విధంగానే ఈరోజు వైఎస్ఆర్ డెబ్బై ఐదో జయంతి కార్యక్రమం జరగడం జరిగింది మనము వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు ముఖ్యమంత్రిగా ఉండిన్నారు అప్పుడు అనేక కార్యక్రమాలు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అయితేనేవి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అయితేనే అనేక రకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది ఈ రోజు జయంతి సందర్భంగా మేము వైఎస్ఆర్ లీగల్స్ తరఫున ఆయన ఒకసారి మనం జ్ఞాపం చేసుకుని ఆయన ఒక కార్యక్రమాన్ని ఒకసారి మరియు ఒకసారి మనం మరణం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవ సందర్భంగా నంద్యాల వైయస్ఆర్ పార్టీ డిస్టిక్ లీగల్ శిలా ఆధ్వర్యంలో ఈరోజు ఆయన యొక్క కార్యక్రమాన్ని జయంతి కార్యక్రమాన్ని జరుపుతున్నాము ఈరోజు మరి ఈ రాష్ట్రం ఈ దేశం గర్వించే నాయకుడు నూతన విప్లవానికి నాందిపెలుచినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి వారు ఎంతో మానవత్వం వ్యక్తి ప్రజల మనిషి ఆ మహానాయకుడిని స్మరిస్తూ ఈరోజు మేము కార్యక్రమం జయంతి కార్యక్రమం జరుపుతున్నాము ఆయన ఆశయాలను మేము కొనసాగిస్తామని చెప్పేసి నేను విన్నవిస్తాను వైఎస్ఆర్ డెబ్బై జయంతి సందర్భంగా ఈ రోజు నంద్యాల డిస్టిక్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగినది ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో సంక్షేమ పథకాలకు ఆద్యుడైన వైఎస్ రాజశేఖర ఈ విధంగా ఈ రోజు అందరూ స్మరించుకోవడం జరిగింది పరివర్తన్ లైఫ్ సెంటర్ లో మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు యూకే వైఎస్ఆర్ సిపి వారి స్పాన్సర్స్ ద్వారా రోజు నిర్వహించడం జరిగింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరి గుండెల్లో చిర స్థానాన్ని పొందిన వ్యక్తి ముఖ్యంగా ఈ ఆరోగ్య వల్ల ఎంతో మంది పేదవాళ్ళు వారి ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగారు ఈరోజు ఇలాంటి స్వచ్ఛంద సంస్థలలోని పిల్లలైతేనేమి అనారోగ్యం బారిన పెద్దవారైతేనేమి వారికి అందరికీ కూడా ఒక మంచి వైద్యం అందిందంటే అది ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణ వల్లే ఆరోగ్యశ్రీ వల్లే వన్ జీరో వల్ల మంది ఇలాంటి పిల్లలకి పెద్దలకి ఈరోజు ఆరోగ్యం అనేది అందుతోంది ఈరోజు స్వర్గీయ ముఖ్యమంత్రి జననేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతిని పరివర్తన లైఫ్ సెంటర్ లో యు మరియు లండన్ వైఎస్ఆర్ సిపి వారి సహకారంతో ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన టైంలో అంత అన్ని రకాల వర్గాలకు కూడా ఆయన చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలు దేశంలోనే ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాయి కావున అదే స్ఫూర్తితో ఈరోజు మనము కూడా మన దేశంలో మన రాష్ట్రంలో మన పుట్టిన గడ్డకు ఆయన స్ఫూర్తితో ఎంతో కొంత సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి యుకే మరియు లండన్ ముఖ్యంగా అక్కడ ఉండే వైఎస్ఆర్సిపికి సంబంధించినటువంటి నాయకులు రాజ్ పరదేశి గారు మరియు డాక్టర్ ప్రవీణ్ డాక్టర్ గారు చింత తర్వాత ఓబుల్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా వారి సహకారంతో పరివర్తన లైఫ్ సెంటర్లో ఐదు మంచాలను ఒక రిఫ్రిజిరేటర్ను పేదలకు దుస్తులను మరియు మందులను అంతేకాకుండా నంద్యాల్లో మూడు చోట్ల అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది మరి ఈరోజు యూకే వైఎస్ఆర్సిపి కమిటీ కమిటీ సభ్యుల అందరి ఆధ్వర్యంలో మరి డెబ్బై ఐదవ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని మరి పరివర్తన లైఫ్ సెంటర్లో ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి అమీర్ అన్న గారు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు డాక్టర్ శశికళ రెడ్డి మేడం గారు తర్వాత సన్నాల సాయి రామ్ రెడ్డి గారు ప్రత్యేక ఆహ్వానితులు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి గత కొన్ని సంవత్సరాలుగా వైఎస్ఆర్సిపి యూకే కమిటీ పరివర్తన లైఫ్ సెంటర్కి చేయుతని ఇస్తుంది